అరే నైజాము రాజుల నడ్డి వెలిసినారో మన నిజామాబాదు.
రాళ్ళ వెలిసినారు
అరే కాకతీయుల పుట్టినిల్లు
పుట్టినిల్లు గారా మన ఊరు గల్లు.
కలకల పారే గోదల ఆనాడు మంత్రి వీరసేనుడు కొడుకును తీసుకుని మాటల మేడలు వెళ్ళకుండా భవనాల వేటికైనా అలలా భవనాల ముందుకు అట్లానే వచ్చినాడా భవనాల ముందుకైనా అలలా బామరావే బామ వీరలక్ష్మీదేవి చల్ బామరావే బామ జై బామ వీరలక్ష్మి వీరలక్ష్మి.
అమ్మా తప్పుడు మేడల్లా బాల వీరలక్ష్మీదేవి భరత మాట శివనందనే అమ్మా ఓ అమ్మా వచ్చినావా ఓ ప్రాణనాథ, వచ్చినావా ఓ ప్రాణనాథ, ఎల్లగాని ఎల్లనాథ, ఎందుకంటే ఇల్లు వచ్చినాడు, ఏమి పని వల్ల కలిగినా దొంగలాంటి దర్వాజనైనా ముందుగానే తల్లి దాటినాది ముగ్గులాంటి దర్వాజనైనా తల్లి దాటినానా తందన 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 తను కడగల్ల ఉన్నది కట్టగల్ల దర్వాజనమ్మ. ఏందా తన కొడుకేమో ఏడ్చుకుంటా తన కొడుకు నేను అన్నా నువ్వు అంటావు మూతకంగా
బామా
అంటవరా కర్రోడా, అంటవరా కర్రోడా,
నువ్వు అంటావురా మంది కుంపలు ముంచుకొని తయారని
ఏ
అంటవరా మూతకాల పోతుగా.
నీదంతా బయట పెట్టిందే.
నేను మేము ఇంకోలు ఉంచుకున్నాను
ఎట్లా అంటావు?
ముందుగా చూస్తావే.
దెబ్బ తాకుతుంటే
ఏ
ఏ బర్లంజే
మొబైల్ బ్యాంట్రా.
మొగడంటే కదర్ లేదు నీ అక్క.
ఏం కదరా కదరా.
ఎలా చూసినావా మొగలు ఇదంతా నాదే బ్యాచ్.
బ్యాచ్ అంత ఏంటి బ్యాచ్
మా బ్యాచ్ ఎంత ఉన్నదా మీ బ్యాచ్ ఎంత ఉన్నదా చూడు.
ఓ నీ బ్యాచ్ ఎలా పెద్దగా ఉన్నది కాదే.
అంటే కాక బ్యాచ్ ఎంత
ఓ మీరు మహిళా సంఘాలు పెడతారు, కోలాటం పెడతారు, మీరు ఆగుతలేరు.
అతగాడు పోతే ఏమంటారు, బక్కగా నీ మగవాళ్ళందరూ ఇళ్ళల్లో అంటారు.
ఏ ఇలా మా మొగళ్ళ తెలుగుడు ఎత్తుంది మొక్కలు తల తగద.
మీ బ్యాచ్ ఎక్కువది. అంత వాళ్ళే మొత్తం ఎంగతే మొత్తం
అంత ఎండలో వీళ్ళంతా.
అంత ఎంగతే వాళ్ళు మొత్తం.
అయ్యో ఈయనైతే ఆగుతున్నాడు అసలు. అయ్యో
వాడు పని చేస్తా.
నాయ పెద్దేవుడు
బామా ఇవాళ కొడుకు నిజం చెప్పిందమ్మా.
మన కొడుకు అమ్మ చచ్చిపోయిన మతలవు చచ్చిపోయిన మతలవు ఏర్పడి చేసిందన్నాడు. కొడకా ఇంద్రసేనరాజు రంది పెట్టుకోకు కొడకా రంది పెట్టుకోకు కొడకా ఇంద్రసేన అవలేకపోయినా నిన్ను నా ఇతనే అవరీతు చదువుకున్న కుమారా కొడకా రంది పెట్టుకోకురా.
నాగెవరండి?
బల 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 బల
కానీ ఒక్క మాట,
ఏం మాట
ఏమాట?
మన కొడుకు 20 ఏళ్ళ కొడుకు అయింది కదా, కొడుకు పెళ్లి చేద్దాం.
అన్నదే ఆ వీరలక్ష్మీదేవి ఒక మాట అన్నది. ఏమన్నది?
ఏమన్నది?
ఈడొచ్చిన కొడుకు ఇంటి మీద ఉంటే తల్లికైనా గుండె మీద భారం, ఏ తండ్రికైనా గుండె మీద భారం అన్నరే. అమ్మ నాకు పెళ్లి, నాన్న నాకు పెళ్లి అని అడుగుతాడా? ఆ కొడుకు బిడ్డ అవలక్షణం వాటి తల్లిదండ్రులైనా పెళ్లి చేస్తారు అన్నరే. సాధినందుకు ఆ కొడుకు పెళ్లి చేసి ప్రయోగుని చేసి రాజసింహాసనం మీద కూర్చుంటే పెడితే సాధినందుకు మన భాగ్యం చేస్తుందని భార్య అన్నప్పుడు భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలే. గతిలేని సంసారం చేయవచ్చు కానీ సుతిగలమైన సంసారం చేయరాదు అన్నరే. గతిలేని సంసారం అంటే ఇంట్లో ఎత్తులు లేకున్నా చేతుల కొత్తలు లేకున్నా నాలుగు రెక్కలు ఒకటి చేసుకుని కార్యకష్టం చేసి కలిసిమెలిసి బ్రతుకుతారు భార్య భర్తలు.
ఎవరయ్యా ఒకటి కలవని సంసారం అంటే భార్య ఒకటంటే భర్త ఒకటంటే పాలలాంటి సంసారం అని ప్రజల పాలుగాక తప్పదన్నారు. కొడుకుని పిలిచి అడిగినప్పుడు నాయన నన్ను సాది పెంచి పెద్ద చేసిరు, తొని చేసిరు నాన్న, మీ ఇష్టమే నా ఇష్టమే నా కొడుకు అన్నాడు. అన్నప్పుడు మంత్రి వీరసేనుడు ధనాధన్ రాజా కచేరి కాడికి వచ్చాడు. బిడ్డలారా,
అయ్యా అయ్యా పెట్టరా
అయ్యా మహారాజ్
పెట్టేది
పెట్టరా
పెట్టనా అయ్యా దండం?
అవో లంజ పోయే పెట్టు
దండం అయ్యా దండం.
అడి పెట్టా లంజాదాను.
అయ్యా మహారాజ్
బిడ్డ ధనవంతులారా,
ఏ మేము గట్టినే పెడతాం.
అయ్యా అయ్యా
నా కొడుకు పెళ్లి చేద్దాం అనుకుంటానా? ఏ రాజ్యం అని ఏ దేశం అన్న పోయి నా కొడుకు ఈడు సరిజోడు కలిసే పిల్లని చూసుకురండి నాన్న. అయ్యో కొడుకు
మొత్తం డీజిల్ ఫోటోలు ఎక్కడ ఉన్నాయిగా?
డీజిల్ కాదు, డీజిల్ కాదురా, డిజిటల్.
డిజిటల్ రోజు డీజిల్ మూసి అదే వస్తాను. ఏ బ్రాహ్మణమ్మ, ఏమైనా వాడు కొట్టుడికే ఉంటాడు వాడు ఇలా.
ఏ బ్రాహ్మణయ్యా
ఏ బ్రాహ్మణమ్మ పోదాం అయ్యా.
ఓ పోలేదా?
అయితే కానీ పోతురాని పోతానా కానీ మరి ప్రయాణం ముందు బత్త ముందు అడిగినావా?
అడగలే, రాదు.
కాలేజీ కూడా కనిపెట్టుకొస్తుందా? బండి చూసినా కానీ నీ బండి ఆగుతుందా అన్నే?
ఆ తాలూతనే నీది అక్కనే అవుతుంది.
కాళ్ళని చూస్తే కాలు గుంచుతాయి నీకు.
ఆ
అయ్యా అయ్యా కొత్తలే ఏమన్నా
బిడ్డ
చేతి కాదు, ఆ చేతి కాదు.
ప్రయాణం ఉందా బత్యం ఉందా అంటారా బిడ్డ?
తెలుసుకోవాలి ఇక
కాళ్ళెట్టి కడితే కడిపెట్టి కత్తది అంటారా?
కొంచెం ఏమనుకోకు అలక్కరాదు.
బిడ్డ మీకు ఇద్దామని నేను అనుకుంటానా, కానీ చిల్లర లేవురా నాకడ.
ఎంత అది ఎంత లోటు ఉందా నీకు?
నాకేరా 2000 లోటు
నువ్వే
నాకు 2000 మొత్తం ఎప్పుడు అయిపోయాయి.
అంతేనా?
ఇప్పుడు 500. నాకు చిల్లర. నువ్వు కాతకింత కథ నువ్వు రోజు పైసలు తెచ్చుకోవా?
ఎంతున్నా బిడ్డ నీ దగ్గర చిల్లరా?
నేను పెన్ను రోజు 50 రూపాయలు ఇచ్చి పంపుతుందవ్వా.
ఇప్పుడు వీళ్ళు అడిగి రారా నేను?
అదే అడగకుండా చెప్పాలి వాళ్ళు.
బిడ్డ నీ దగ్గర ఎంత చిల్లర ఉన్నదిరా?
అయ్యా 2000 లోటు చిల్లర నాకు.
2000 ఖర్చు పెట్టుకుని రాపో, వచ్చినా గిట్టపో.
ఓరు వారి, ఓరు వారి, ఈ పాన చల్లబడ్డారా?
ఓ
చల్లబడ్డాట అని నీకు బిడ్డను.
పట్టువాడు రామనమ్మ చూడమ్మా. ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోయి రాజు దాకా మగవనెంకలాడికి వస్తానన్నారు. ఓ అమ్మా, పట్టువాడు బ్రాహ్మణమ్మ బయలు వెళ్ళిల్లు.
రావణమ్మ ఎందుకు ఎంత ఉండాలి?
వాళ్ళు బయలు వెళ్ళినారు. రామ రామ
ఓ రామా
ఏడుకత్తా ఉన్నారమ్మా దేవదేవో దేవా.
దేవదేవో దేవా,
వాడు
ఓ రామ రామో రామ,
ఇక వారి మేడాలెళ్ళినారు
వెళ్ళినారు దేవదేవో దేవా.
ఇక నీరు మారలేరు రామ రామ
ఓ రామా నిలవేణి దాడినాను దేవదేవో దేవా.
పోయి ఓయమ్మో. పట్టువాడు బ్రాహ్మణమ్మ చూసిన ఊళ్ళ పండ తిరుగుదలు, పల్లెల పండ తిరుగుదలు. పిల్ల నచ్చిన కాడ పిల్ల నచ్చలేడు, పిల్ల నచ్చిన కాడ పిల్ల నచ్చలేదమ్మా. ఊళ్ళ పంట తిరిగాంగా తిరిగాంగా ఇక్కడ పిల్ల ఉన్నారని అది ఏ ఊరు కాదు, కృష్ణశైల నగరం వేలేటి వాడు కృష్ణశైల మహారాజు. ఆ తల్లి కృష్ణవతి. కృష్ణవతి గర్భాన ఒకగాన ఒక కొడుకు ఒక బిడ్డ కలిగిందన్నారమ్మా. రాజులేలే రాజ కచేరి కాడ రాజు ఉంటాడు అన్నప్పుడే కచేరి బయటికి బయలు వెళ్ళిల్లమ్మా. రాను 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 కచేరి కాడ ఏరుకున్నారమ్మా. ఇక దండమయ్యా రాజులారా,
అది
దండమయ్యా రాజులారా 10,000 దండమా. దండమయ్యా రాజులారా
బలపడానే
వందనాలు ఎదరా
ఇక
బలపడానే తిరిగినారా.
దండమో దండము నాయన రామో, దండమో దయ చూడవయ్యా రామో.
ఓడి వారి ఎడముస్తున్నారు నువ్వు?
నువ్వు పోయి రాజు రెండు కాళ్ళు నువ్వు మొక్కుతీవి. రాజుకి ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
ఆ రాజు రెండు కాళ్ళు ఉన్నాయి.
ఆ రెండు కాళ్ళు పోయి నువ్వే మొక్కుతీవి. నేను ఏడ మొక్కలని పోస్ట్ ఆఫీస్ మొక్కుతాను.
ఆ ఆ ఓడి వారి ఈ పోషణ మొక్క పోతారా ఆడికి?
ఆ ఉత్తరం మూడేనే.
ఉత్తరం ఎత్తాల పోతుంది.
ఈడు ఉత్తరం దాడి పోతాంటవా? ఇదే
అయితే
వస్తానా మరి?
రాజు కృష్ణశైల మహారాజు అనుకున్నాడే, ఊరి కొత్త వాళ్ళు ఈనాడు వీళ్ళను చూడలేదు, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది అడిగి తెలుసుకుంటాను అనుకున్నాడే. ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ ఊరు ఉన్నదయ్యా నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాన్న? మీరు ఎందుకంటే వచ్చిరి ఓ నాన్న, ఏమి పని కలిగను మీకైనా? అరే వచ్చిన కారణము మీరైనా నా తోడి చెప్పలేరా ఓ నాన్న?
ఊరు పేరు చెప్పేదా ఓ నాన్న, పల్లె పేరు చెప్పేదా ఓ నాన్న, నా పేరు చెప్పదానే ఓ నాన్న, పెళ్ళ పేరు చెప్పేదా ఓ నాన్న. అయ్యా
ఓరి వారి లంకెల పేరు చెప్తావురా?
ఓ నీ పెన్న పేరు అని నీకు ఇంకా పెన్న రాకపోయా
చెప్పు వారికి.
బిడ్డ మీది ఏ ఊరున్నది, ఏ పల్లె ఉన్నది నాన్న?
రానమ్మా.
ఓ బట్టవాడా,
అయితే కానీ మాది ఎవరు ఉంది కాదు.
మన ఊరా?
మనకు
మన ఊరు ముంగటూరు.
జై లంజ మతం బాగుంది జై
మనది ఎక్కడ చెప్పాలి? ఊరు
ఏడా ఏడా మన ఊరు?
ఊరికి
మన ఊరు జంగపల్లె.
ఎక్కడ జంగిపల్లె?
ఏ పల్లె? జంగుపల్లె.
ఇట్రా ఇట్రా ఇట్రా.
జంగుపల్లె ఏ ఊరే?
జంగిపల్లె
ఊళ్ళో సుబ్బురావు అంటాను.
జంగుపల్లె జంగుపల్లె లభిడి
జంగిపల్లె.
ఏదో
ఏయ్ మన ఊరు
మనది ఇంద్రసేన నగరం అయ్యా.
సట్టల సట్ట సట్టల సట్ట అంటది. ఆహా
నాకు తెలియదా? నీకు తెలుసా తెలియదు అనుకుంటే చూస్తానండి నేను.
నువ్వు టెస్ట్ చేసావా నన్ను?
అదే
టెస్ట్ టెస్ట్. అయ్యా మాది ఇంద్రసేన నగరం.
బిడ్డ అన్నరే, ఎందుకు వచ్చిన నాన్న?
ఆ గడ్డి విక్కున వచ్చినాం, గడ్డి విక్కున వచ్చినాం.
ఎట్లా ఏం చెప్
ఎందుకు వచ్చినాం? అట్లా కాదయ్యా.
బిడ్డ?
అయితే కానీ నీ పిల్లలు ఎన్ని పిల్లలు చేసింది?
ఏ
అదే ఎన్ని పిల్లలు అంటే ఇద్దరు కొడుకులు బిడ్డలు అంటారా?
మొగేసిన
గట్ల అడుగు, మంచిగా అడుగు బిడ్డ. వీని కొల్లంత కోవే ఉన్నది వీనికి.
ఆడిది పెట్టిందా మొగది పెట్టిందా?
ఏ
పిల్లలు చేసిందా?
అట్లా కాదు, ఎందరు కొడుకులు బిడ్డలు.
అది
కొడక, నా పుణ్యపు గర్భాన కలిగిన వాళ్ళు. ఇది కృష్ణశీల నగరం. నా పేరు కృష్ణశీల మహారాజు, నా భార్య పేరు కృష్ణవతి. నా పుణ్యపు గర్భాన నాకు ఒక కొడుకు, నాకు ఒక బిడ్డ. కొడుకు పేరు బల్లని రాజు, కోడలు పేరు భాగ్యవతి. కొడుకు పెళ్లి చేసిన కోడలు తెచ్చిన నా బిడ్డ ఇంద్రవతి ఉన్నది ఇంటి మీద. ఈడొచ్చిన బిడ్డ ఇంటి మీద ఉన్నది. నా బిడ్డ ఒక్కొక్క వేళ కలిసి వచ్చే సంబంధం అయితే నా బిడ్డ పెళ్లి చేద్దాం అనుకుంటున్నా నాన్న.
ఇగో మా రాజు ఫోటో చూడు, ఇగో ఎట్లా చూసినా మొగన్ లెక్కనే ఉంటాడు.
అంటే కొంత సగం మొగ కొంత సగం ఆడి ఉంటాయరా.
ఎట్లా చూసినా మొగన్ లెక్కనే ఉంటాడు.
బిడ్డ ఈ పిల్లగాని ఫోటో చూసినప్పుడు రాజు కృష్ణశీల మహారాజు అనుకున్నాడే, ఈ పిల్లగానుకును నా బిడ్డకు ఈడు సరిజోడు కలుపుతుంది, కానీ అవసరుడు మించిన బంగారం కావాలి, భర్త భార్య మించిన భర్త కావాలి. నా బిడ్డను అడిగినాక సంబంధం కాయ చేస్తున్నా నాన్న. చీచగురు మోచగురు పెళ్ళం పెద్ద గురు అన్నారు.
ఎట్లా
చీచగురు మోచగురు పెళ్ళం పెద్ద గురు, పెళ్ళం మాట నోడే పేరు కత్తాను గట్ట పెళ్ళ ఎందుకు బిడ్డ?
ఏ నువ్వు రాజు గాంధీ ఏమో పెళ్ళి మాట వింటాడా ఎవడైనా మొగుడు అనేటోడు? నేనే మళ్ళా నేనే సరే ఎరికేనా బ్యాంచర్,
నేనే సరే ఇంటికి వదిన పిల్ల
ఎట్లా బిడ్డ?
నేను బ్యాంచర్ కింద కథ చెప్తాను కదా. నీ ఇంటి పోయి ఇంటి పోయే వరకు నా భార్య నీళ్లు కాగబెట్టి తానం పోసి బట్టలు వేసి అన్నం తినబెట్టి గుడ్డు పెట్టాను నా పెళ్ళ వరకేనా?
నీ బాధ్యత పెళ్ళ కోడా నాకు గుడ్డు పెట్ట.
నీకా
అట్లా కాదు, దుకాణంలో పోయి కొడుగుడ్డు తెచ్చి ఉడకబెట్టి అంచుకు పెట్టి తినవయ్యా, మళ్ళీ సాయంత్రం కథ వాళ్ళ పండుకోవయ్యా అంటే నా పెళ్ళం.
బిడ్డ
అంత అల్లకల పిల్లని
మళ్ళా
ఈడ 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 ఇంత పవర్ చెప్తాను కానీ మొన్న మీ ఊరు పక్క బండి కథ, వీని ఊరు పక్క బండి కథ, ఉదాహరణ కథ అయితే వీని ఇంటికి పోయినాం, వీడు సెలిసిస్తా పైన ఇంటికి పోయినాం.
పిల్లం. కొత్త పడవ కదా.
ఇంటికి వరకు వీడు బాత్రూంలో కూర్చొని పిల్లలు లంగలు ఇట్లా అయితే పెడతాడు ఇలాంటి కొడుకు. ఓరి చెప్పేంత వరకు లంగిట్ల లేవట్టుకొని లేస్తాడు ఇలాంటి.
అరే అట్లా కాదురా, నీకేం ఎరకరా? సతీ పతి పతికి సతీ, సతీ కట్ట వద్ద పత్తం చెప్పుకోవాలి, పతి కట్ట వద్ద సత్వం చెప్పుకోవాలి. అది పిల్ల భార్య అనేది ఎల్లకాలం మన సేవ చేస్తాంది.
నా పచ్చాని విన్నా, నా పెళ్ళానే పిండ.
ఒక్కరోజు సేవ చేస్తుందిరా. నేను నా పిల్లని బట్టలు విన్నా, నీ పిల్లని విండినా.
నా పిల్ల బట్టలు నేను పెట్టుకున్నా.
లంజ కొడుకు నా పిల్లని ఎందుకు విడతావురా? రాజు కృష్ణశైల మహారాజు కాదురా.
అరే నువ్వు లేనప్పుడే వింటుతా, నువ్వు ఉన్నప్పుడు వింటాను.
పెన్నాలు పెట్టురి
పాడుతాం. రాజు కృష్ణశైల మహారాజు వచ్చిన ధనవంతులు ఎంట పెట్టుకొని వారి వాళ్ళకి వెళ్ళి రాజు కృష్ణశైల మహారాజునైనా
ఏయ్.
కలకల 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 మానకోట
హీరో.
కలకల కలకల.